అందరికీ నమస్కారం. తెలుగు సాహితీ బాల కార్యక్రమంలో ఒక తెలుగు వెలుగు పద్యాన్ని మీకు చదివి వినిపిస్తున్నాను. నండూరి వారి మాటలలో తెలుగంటే తడిపి వెన్నెల ఆని ముత్యాల జిలుగు పునుగు జివ్వాజి ఆమని కోల వలపు మురళీ రవలులు కస్తూరి పరిమళములు కలిసి ఏర్పడే సొమ్ము మా తెలుగు భాష. ఈ రోజున మనం చర్చించబోయేటువంటి ఇద్దరు మహాకవుల్లో మొదటి కవి బమ్మెర పోతనామాత్యుడు. బమ్మెర పోతన గొప్ప కవి, సహజ పాండిత్య అనే బిరుదు ఉంది. ప్రజాకవి, పండిత పామరులు ఇద్దరినీ మెప్పించే విధంగా రాసిన కవి. ఇతను సంస్కృతంలో ఉన్నటువంటి శ్రీ మదాంధ్ర మహాభాగవతాన్ని తెలుగులోకి ఆంధ్రీకరించారు. శ్రీమత్ ఆంధ్ర భాగవతంలో రెండు తెలుగు పద్యాలైన కంటతారాని తెలుగువాడు లేడు అనటంలో అతిశయోక్తి లేదు. తెలంగాణలోని జనగామ దగ్గర ఉన్నటువంటి బమ్మెర గ్రామంలో జన్మించారు. ఓరుగల్లుకు ప్రభువైనటువంటి సర్వజ్ఞ సింగ భూపాలుని కొలువులో వీరు పనిచేశారు. ఓరుగల్లుకి ప్రభువైన సర్వజ్ఞ సింగ భూపాలుడు భాగవతాన్ని తనకు అంకితమీయమని కోరగా పోతన అందుకు నిరాకరించి శ్రీరామునికే తన కావ్యాన్ని అంకితమిచ్చాడు. యవ్వనంలో ఉండేటువంటి సహజ చాపల్యంతో భోగిని దండకం అనేటువంటి పుస్తకాన్ని ఆనాటి రాజు సర్వజ్ఞ సింగ భూపాలుని ప్రియురాలి మీద అల్లినటువంటి భోగిని దండకం అనేటువంటి దండకాన్ని మొదటగా రాసి వారికే అంకితమిచ్చారు. ఆ తరువాత దక్షయజ్ఞ సందర్భంగా శివుని పరాక్రమాన్ని వివరించేటువంటి వీరభద్ర విజయం అనేటువంటి ఒక పద్య కావ్యాన్ని కూడా రచించారు. పోతన కవిత్వంలో భక్తి, మాధుర్యం, తెలుగుతనం, పాండిత్యం, వినయం అన్ని కూడా సమపాలలో తొణికిసలాడుతూ ఉంటాయి. వరంగల్లులోని పోతన విజ్ఞాన పీఠంలో బమ్మెర పోతన పేరు మీద పోతన డిజిటల్ మ్యూజియం అనేది ఏర్పాటు చేశారు. అది అందరూ చూడొచ్చు. పోతన గారు రాసినటువంటి ఒక పద్యాన్ని చెప్పడం అనేది సాధ్యమయ్యేది కాదు. అయినప్పటికీ సమయాభావం వల్ల ఒక్క రెండు పద్యాలను మాత్రమే మీ ముందుంచేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. ఇంతింతై వటుడంతయై మరియు దానెంతై నభోవీధిపై నంతై తోయిద మండలాగ్రమ కల్లంతై ప్రభారాశిపై నంతై చంద్రుని కంతయై ధ్రువునిపై నంతై మహర్వాటిపై నంతై సత్య పదోన్నతుండగుచు బ్రహ్మాండాంత సంవర్ధయై. వామనావతారంలో శ్రీ మహావిష్ణువు బలి చక్రవర్తి వద్దకు వచ్చి 3 అడుగుల భూమి దానం అడగగానే అందుకు అంగీకరించినటువంటి బలి చక్రవర్తి అంగీకరించగానే వామనుడు విశ్వం మొత్తం ఏ విధంగా ఎదిగిపోయాడో కళ్లకు కట్టినట్లు అద్భుతంగా చెప్పిన పద్యం ఇది.
బలి చక్రవర్తి 3 అడుగుల మేర భూమి దారపోయగానే గ్రహించినటువంటి వామనుడు చూస్తుండగానే ఎంత పొట్టి బ్రహ్మచారి ఎంత ఎంత చొప్పున ఎదగటం మొదలుపెట్టాడు. అంతలోనే అంత పొడుగు ఎదిగాడు. అలా ఆకాశం అంత ఎత్తు పెరిగాడు. అదిగో మేఘాల కన్నా పైకి పెరగసాగాడు. పాలపుంత, చంద్రమండలం అన్నీ దాటేశాడు. అదిగదిగో ధ్రువ నక్షత్రం కూడా దాటేశాడు. మహర్లోకం మించిపోయాడు. సత్యలోకం కన్నా ఎత్తుకి ఇంకా ఎత్తుకి పెరిగిపోతూనే ఉన్నాడు. మొత్తం బ్రహ్మాండ భాండం అంతా నిండిపోయి వెలిగిపోతున్నాడు. ఆహా, ఎంతలో ఎంత త్రివిక్రమ రూపం దాల్చేశాడు శ్రీమన్నారాయణ మహాప్రభువు అనేది దీని యొక్క సారాంశం. అదేవిధంగా రెండవ చిన్న పద్యాన్ని చెప్తాను. హిరణ్యకశిపుడు కుమారుడైనటువంటి ప్రహ్లాదుడు హరినామ స్మరణలో నిమగ్నమై ఉన్నప్పుడు శ్రీహరి ఎక్కడ ఉన్నాడు అని ప్రశ్నించి గద్దించినప్పుడు ప్రహ్లాదుడు తండ్రిని ఉద్దేశించి చెప్పిన పద్యం అందరికీ కంటతా వచ్చనుకుంటాను. ఇందుగలడందులేడను సందేహంబు వలదు, చక్రి సర్వోపగతుండు ఇందెందు వెదికి చూచిన అందందే కలడు దానవాగ్రిని వింటే. ఓ హిరణ్యకశిప మహారాజా, శ్రీ మహావిష్ణువు ఇక్కడ ఉంటాడు, ఇక్కడ ఉండడు, అక్కడ లేడు అని చెప్పడానికి వీలు లేదు. ఆయన సర్వోపగతుండు అంటే సర్వకాల సర్వావస్థల యందు అన్నిటి యందు ఉండేవాడు. ఈ విషయంలో ఏ మాత్రమూ సందేహానికి తావులేదు. అందుచేత ఎక్కడైనా ఎప్పుడైనా వెతికి చూడాలే కాని అక్కడే ఉంటాడయ్యా రాక్షసరాజా. ఇది అతి మధురమైన పద్యం. పోతన గారి ప్రహ్లాద చరిత్రంలోని పద్యం ఇది. ఇందులో అద్భుతమైన పద ఔచిత్యం, సందర్భ ఔచిత్యం, పాత్ర ఔచిత్యం, అందంగా అమరిన పద్యం. అంటే బాలుర నోట సున్నా ముందున్న తకారం అందంగా పలుకుతుంది కదా. పద్యంలో చిక్కగా బుద్దుగా ఉన్నాయి. ప్రతి పదంలో రెండవ అక్షరాలకు సామ్యం ఉండాలన్నది అందమైన ప్రాసనియమం కదా. ఈ రెంటిని చక్కగా సమన్వయం చేసిన తీరు అద్భుతం. చిన్న పిల్లల చేతులు కాళ్ళు కదుపుతూ చెప్తున్నట్టు చెప్తారు కదా, అది పద్యం నడకలోనే స్ఫురిస్తున్న తీరు ఇంకా బాగుంది. అదేవిధంగా పోతన గారు అనేక తెలుగు జాతీయాలకు ఆద్యుడు. మీ అందరికీ తెలుసు, ముదితల్ నేర్వగరాని విద్య కలదే ముద్దార నేర్పించినన్ అంటే ఆడవాళ్ళకి నేర్పిస్తే ఏ విద్యనైనా నేర్చుకోగలుగుతారన్నట్టు అద్భుతమైనటువంటి జాతీయాన్ని మనకి ఈ గ్రంథాల్లో పొందుపరిచారు. ఇందుగలడు అందులేడును సందేహంబు వలదు, కమలాక్షు నచ్చించు కరములు కరములు, మందార మకరంద మాధుర్యమున తేలు, విన్నంత కన్నంత తెలియవచ్చినంత తేటపడుతూ ఊరకరారు మహానుభావులు, లావొక్కింతయు లేదు ధైర్యంబు విలోలంబయ్యే. ఈ విధంగా అనేకమైన జాతీయాలకి ఆటపట్టు ఆలవాలం పోతన యొక్క కవితా మాధుర్యం. రెండవ కవి పిల్లలమర్రి పినవీరభద్రుడు. వీరు విద్వత్ సరస్వతి సాక్షాత్కారాన్ని పొందిన మహాకవి వాణి నా రాణి అని చెప్పినట్లు జనబాహుల్యంలో ప్రచారంలో ఉంది. 15వ శతాబ్దంలో ఈ కవి శృంగార శాకుంతలం, జైమిని భారతం అనే రెండు గ్రంథాలు రచించారు. శృంగార శాకుంతలం 4 ఆశ్వాసాల ప్రబంధం వెన్నయామాత్యునికి అంకితమిచ్చాడు. జైమిని భారతం పిల్లలమర్రి పినవీరభద్రుని యొక్క రెండవ కావ్యము. ఇది 8 ఆశ్వాసాల ప్రబంధం. దీనిని సాలువ నరసింహరాయుల గారికి అంకితమిచ్చాడు. భారతంలోని అశ్వమేధ పర్వ కథే జైమిని భారతంలోని ఇతివృత్తం. అంటే కురుక్షేత్ర యుద్ధం ముగిసిన తర్వాత ధర్మరాజు చేసినటువంటి అశ్వమేధ యాగాన్ని గురించి జైమిని అనే మహర్షి జనమేజయునికి చెప్పిన విషయమే ఈ యొక్క జైమిని భారతం. మహాభారతంలో లేనటువంటి ఉపాఖ్యానాలు అంటే కుశలవోపాఖ్యానము, చంద్రహాస చరిత్ర, ప్రమీలార్జునీయము, ఉద్దాలకుని చరిత్ర, ఇలా అనేకమైన కథలు ఈ యొక్క జైమిని భారతంలో ఉన్నాయి. ఈ కావ్యంలో ప్రారంభంలో శైలి చాలా ప్రౌఢంగా ఉంటుంది, అంటే కఠినంగా ఉంటుంది, తొందరగా అర్థం కాదు.
భారతంలోని ఒక పద్యాన్ని చూద్దాం. చెక్కల దిండు కొనుమయ్య పంటలు పండింపగా నీవు, కొక్కిరించు జాలి అనుభవింపగా నీవు, కొన్నది వాడుమయ్య బొక్కస నింపి దాచుమయ్య, నిద్రలో నేమి చేసెదవు రెక్కలు వచ్చు దేహమాయ, లేచి పోరమ్ము నరకమునకు. ఇక్కడ చెక్కల దిండు అంటే మరణించిన తరువాత శవాన్ని ఉంచే చెక్కల మంచాన్ని చెక్కల దిండు అనే పేరుతో వీరు వ్యాఖ్యానించారు. అటువంటి చెక్కల దిండుని కొనుగోలు చేసుకో, సిద్ధం చేసుకో, కష్టపడి పొలం పండించు, సంపాదించు, నిన్ను చూచి బాధపడే వారిని చూస్తూ సహానుభూతిని చూపించు, సానుభూతిని కాదు. జీవితం నీకు ఇచ్చిన దాన్ని అనుభవించు, సంపాదించినదంతా పూర్తిగా ఉపయోగించుకో. బంగారం, ధనం దాచిపెట్టుకుంటే మరణించిన తరువాత ఆ ధనం నీకు ఏ విధంగా ఉపయోగపడుతుంది? ఈ శరీరం నశించిపోయే వస్తువు. ఇప్పుడు నువ్వు ఎక్కడికి పోతావో ఆలోచించుకో. నీ మోసపూరిత జీవితానికి నరకం సిద్ధంగా ఉంది. మనిషి ధనం, ఆస్తి, పొలం, సంపద కోసం శ్రమించి చివరికి చెక్కల దిండు మాత్రమే పొంది ఆస్తిని వదిలి నరకానికి వెళ్ళిపోతాడు. నేపథ్యాన్ని ఒక్కసారి చూద్దాం. మహాభారతం ప్రకారం ధర్మరాజు అత్యంత ధర్మవంతుడు. కానీ అతను కూడా రాజ్యపాలనలో నేరుగా హింసను అంగీకరించవలసి వచ్చింది. యుద్ధం పూర్తయిన తరువాత అతనికి ఒక సందేహం వచ్చింది. నేను నిజంగా ధర్మాన్ని పాటించానా, లేక కేవలం భ్రమనా? ఈ పద్యం ధర్మరాజు మనసులో కలిగిన తాత్విక ఆలోచనలకు అద్దం పడుతుంది. ఇది కేవలం ధర్మరాజుకే కాకుండా ప్రతి ధనదాహానికి గురైనటువంటి వ్యక్తికి వర్తిస్తుంది. స్పష్టంగా చెప్పాలి అంటే ధనం, ఆస్తి, గర్వం ఇవన్నీ శూన్యమే. చివరికి మనకు మిగిలేది మరణమే. అది గమనించి మంచి జీవితాన్ని ప్రతి ఒక్కరూ గడపాలి అనేది ఈ పద్యం మనకు చెప్పేటువంటి సూక్తి. రేపు మరో ఇద్దరు కవులతో కలుద్దాం.